ఈ పనసకాయ మాకు గుళ్ళో ఎవరో తీసుకొచ్చి ఇచ్చిండ్రండి. చాలా తీయగున్నది. అసలు తింటే ఒక తొన నోట్లో వేసుకుంటే రసాలు జ్యూస్ తాగినట్టే ఉన్నది ఆ పనస తొన నోట్లో పెట్టుకుంటే. ఎవరో తీసుకొచ్చి ఇచ్చిండ్రు గుడికి, అది ఇంటికి తీసుకొని వచ్చిండ్రు. అయితే తీసుకొచ్చినప్పుడు రెండించుల ఘాటు ఉండే దానికి. నాకు పనసపండు అంటే చాలా ఇష్టం. తొనలు మూడు పూటలు అన్నం తినకుండా పనస తొనలు తిని పండుకోమన్నా పండుకుంటా, అంత ఇష్టం నాకు. అయితే ఆ ఘాటు ఉన్నది కదా, ఆ ఘాటు నుంచి ఒక ఐదారు ఇంచుల మందం కట్ చేసి మెల్లగా చాకుతోటి ఒక నాలుగైదు తొనలు తిన్నా. తింటుంటే మా వారు చూసి, ఎందుకు అట్లా తింటున్నావు, కోస్తలే తీసుకొచ్చి ఇయ్యి నాకు, కోసి పెడతా తొనలు తీసి పెడతా అని అన్నారు.
ఉమ్.
అని తీస్తున్నారు.
మునిగిపోతుంది.
ఇది తొనలు తీయాలంటే చేతికి బాగా నూనె రాసుకోవాలి, చాకు కూడా నూనె రాయాలి.
ఇవన్నీ తినేదే.
అన్నీ తినేవే అవి. అవి కూడా తినొచ్చు.
అదే.
మా రిలేటివ్సు ఉపేంద్రాచార్యులు గారని ఆంజనేయ స్వామి దేవాలయంలో చేస్తారు అర్చకులు.
జొన్నలు ఒక్కటి తీస్తారు కానీ అవి కూడా తింటారు.
వారి మిస్సెస్ వాళ్ళ అమ్మగారి ఇంట్లో కూడా పనస చెట్టు ఉన్నది. ప్రతి సంవత్సరం నాకు ఒక బాక్స్ నిండా తొనలు తీసుకొచ్చి ఇస్తుంది. చాలా thank you Janaki, many many thank you.
గిన్నె చెప్పనా?
అసలు ఎంత తీయగా ఉన్నదంటే పండు చూస్తేనే మీకు తెలుస్తుండొచ్చు, తొనలు తీస్తుంటే కూడా ఇట్లా పీచులాగా వస్తున్నది.
పెద్ద పెద్దగా ఉన్నాయి కదా తొనలు. మంచిగా.
చాలా బాగున్నాయి అసలు, ఎంత జ్యూసీగా ఉన్నాయంటే ఒక నలభై తొనలు దాకా వచ్చి ఉంటాయి ఈ కాయలో.
ఎవరండి ఇచ్చింది? బట్టల కంటితేం కదా?
ఆ?
ఏ సీజన్లో వచ్చే fruits ఆ సీజన్లో కంపల్సరీ తినాలి, ఆరోగ్యానికి మంచిది మనకు.
బట్టల కంటితేం కదా?
seasonal fruits కంపల్సరీగా తింటుండాలి, ఆరోగ్యానికి మంచిది. ఆ సీజన్ పోయిందంటే మళ్ళీ మనకు దొరకవు. సమ్మర్లో పనసకాయలు, పనసతొనలు, మామిడి పండ్లు ఇవి చాలా రేరు.
మంచిగా వండింది.
బయట మనకు మన తర్వాత మామిడి పండ్లు దొరకాలంటే కష్టమే. పనస్తొనలు కూడా సమ్మర్లో తప్ప వేరే రోజుల్లో కనిపించవు మనకు. ఈ పనస్తొన పనసకాయ ఎవరిచ్చిండ్రో కానీ వాళ్లకు చాలా చాలా thank you, ధన్యవాదాలు. మీరు కూడా సీజనల్గా వచ్చే fruits తప్పకుండా తినండి. బాయ్.